Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో హెల్దీ అండ్ టేస్టీ అయిన పుట్నాల పప్పు లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. టేస్టీగా ఉండే పుట్నాల పప్పు లడ్డూలని ఇంట్లోనే ఈజీగా ఫైవ్ మినిట్స్లో సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. వీటిని బెల్లంతో ప్రిపేర్ చేస్తాం కాబట్టి హెల్తీగా కూడా ఉంటాయి. వీటిని ఒకసారి ప్రిపేర్ చేసి ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకుంటే పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుండి ఇంటికి వచ్చాక ఇవ్వచ్చు, లేదంటే స్కూల్కి లంచ్ బాక్సుల్లో స్నాక్ టైంలో తినడానికైనా పెట్టి ఇవ్వచ్చు. హెల్దీ అండ్ టేస్టీ అయిన ఈ పుట్నాల పప్పు లడ్డూలని పంటికి అంటుకోకుండా క్రంచీగా ఉండేలా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. పుట్నాల లడ్డూలను ప్రిపేర్ చేయడానికి పుట్నాలను ఏదైనా గిన్నెతో కానీ లేదంటే కప్పుతో కానీ మెజర్ చేసి ఒక కప్పు తీసుకోవాలి. పుట్నాలను ఏ గిన్నెతో కానీ లేదంటే కప్పుతో కానీ మెజర్ చేసి తీసుకుంటామో అదే కప్పుతో ముప్పావు కప్పు బెల్లం తురుమును తీసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి బెల్లం తురుమును వేసి ఒకటి రెండు స్పూన్ల నీళ్లను వేసి కలుపుకోవాలి. పుట్నాల లడ్డూలను ప్రిపేర్ చేయడానికి బెల్లం ముదురు పాకం రావాలండి. బెల్లంలో ఇలా తక్కువ నీళ్ళను వేసి కరిగిస్తే పాకం త్వరగా వస్తుంది. నీళ్ళు ఎక్కువ అయ్యాయంటే పాకం రావడానికి ఎక్కువ టైం పడుతుంది. దీంట్లోనే రెండు స్పూన్ల చక్కెరను కూడా వేసి కలుపుకోవాలి. ఇలా కొంచెం చక్కెరను వేయడం వల్ల పుట్నాల పప్పు లడ్డూలు చాలా బాగుంటాయి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉంటే కాసేపటికి బెల్లం పాకం నురగలు వస్తూ కొంచెం చిక్కగా అవుతుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి నీళ్ళను తీసుకొని అందులో కొంచెం బెల్లం పాకాన్ని వేసి చెక్ చేసుకోవాలి. పాకాన్ని నీళ్ళల్లో వేసినప్పుడు ఉండలా అయ్యి ఇలా చేత్తో అదిమితే గట్టిగా ఉండాలండి. ఇది ఇంకా మెత్తగా ఉంది కాబట్టి ఇంకో రెండు నిమిషాల పాటు పాకాన్ని ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మరొకసారి నీళ్ళల్లో పాకాన్ని వేసి చెక్ చేసుకోవాలి. పాకాన్ని నీళ్ళల్లో వేస్తే ఇలా ఉండలా మారి మనం చేత్తో నొక్కినప్పుడు గట్టిగా ఉంటుందండి. ఇలా అయితే పాకం పర్ఫెక్ట్గా అయినట్టు. ఇలా ముదురు పాకం వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక స్పూన్ నెయ్యిని వేసి కలిపి వెంటనే పుట్నాల పప్పును కూడా వేసి కలుపుకోవాలి. పాకాన్ని పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేస్తే పుట్నాల పప్పు లడ్డూలని తినేటప్పుడు పంటికి అంటుకోకుండా క్రంచీగా ఉంటాయి. పాకం అంతా పుట్నాలకి బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా కలిపాక ఇది వేడిగా ఉండగానే చేతిని కొంచెం తడి చేసుకొని ఉండల్లా చుట్టుకోవాలి. చేతిని కొంచెం తడి చేసుకోవడం వల్ల పాకం చేతికి అంటుకోకుండా ఉంటుంది, ఇంకా చెయ్యి కాలకుండా ఉంటుంది.
ఈ మిశ్రమం వేడిగా ఉండగానే ఉండలు చుట్టుకోవాలండి, చల్లారిందంటే గట్టిపడిపోతుంది. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తున్నప్పుడు లడ్డూలను చుట్టేలోగా ఇది గట్టిపడిపోయిందంటే మరొకసారి స్టవ్ మీద పెట్టి వేడి చేస్తే లూజ్ అవుతుందండి. మళ్ళీ వేడి చల్లారేలోగా లడ్డూలను చుట్టేసుకోవాలి. లడ్డూలన్నింటినీ ప్రిపేర్ చేసి ప్లేట్లోకి తీసుకున్నాక ఐదు పది నిమిషాలు గాలికి ఆరబెడితే వేడి తగ్గి క్రంచీగా అవుతాయి. పుట్నాల పప్పు లడ్డూలని ఎక్కువ మొత్తంలో ప్రిపేర్ చేసి స్టోర్ చేసుకునేటప్పుడు వీటి మీద కొంచెం కార్న్ఫ్లోర్ని స్ప్రింకిల్ చేసి లడ్డూలన్నింటికి పట్టేలా కలుపుకొని డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఒకదానికి ఒకటి అంటుకోకుండా ఉంటాయి. Simple, healthy and tasty snack అయిన ఈ పుట్నాల లడ్డూని మీరు తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసి చూడండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.